సిద్ధరామయ్యకు Shashi Tharoor ఒక చిన్న షాక్ ఇచ్చారు. ఏ విషయంలో అంటే రిజర్వేషన్ల విషయంలో. ప్రైవేటు రంగ ఉద్యోగాల్లో కన్నడిగులకు మాత్రమే రిజర్వేషన్లు కల్పించాలి అని చెప్పేసి కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించటం ఏదైతే ఉందో దాన్ని అవివేకంగా ఆ పార్టీ సీనియర్ నేత, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడైనటువంటి Shashi Tharoor విమర్శించటం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. అలాంటి చట్టాలు చేయడం రాజ్యాంగ విరుద్ధం అని ఆయన వ్యాఖ్యానించడం గమనార్హం. తాజా విలేకరుల సమావేశంలో ఆయన ఇలా అన్నారు: ప్రతి పౌరుడు దేశంలో నచ్చిన చోట నివసిస్తూ పనిచేసుకునే హక్కును రాజ్యాంగం కల్పించింది. ఈ రాజ్యాంగ భావనకు వ్యతిరేకంగా ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు తీసుకురావాలనే ఆలోచన సరికాదు. ఇది ఆయన పేర్కొన్నటువంటి వ్యాఖ్యలు. గతంలో హర్యానా ప్రభుత్వం కూడా ఇలాగే రిజర్వేషన్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు ముందు తిరస్కరణకు గురైంది. ఈ విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. ఇక ఎందుకు కర్ణాటక ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరించింది, సిద్ధరామయ్య ఎందుకు ఈ కన్నడిగా అనేదాన్ని ముందుకు తీసుకువెళ్ళారు అంటే, ఇది ఒక రకంగా చెప్పాలంటే వేర్పాటువాదము, దేశ ఐక్యతను సవాలు చేయటము, దేశాన్ని కర్ణాటకను సెపరేట్గా చేసి చూడటము, ఇలాంటి భయంకరమైన భావజాలాల కిందకు వస్తాయి. సో ఈ విడగొట్టే విధానం, ఈ నేచర్ అనేది చాలా ప్రమాదకరం. గతంలో హర్యానా ప్రభుత్వం కూడా చేసింది. ఇవి ఎవరు చేసినా కూడా రాంగ్ రిజల్ట్స్, ఇంకా చెప్పాలంటే భయంకరమైనటువంటి ఫలితాలను ఇస్తాయి.